హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి సబ్స్క్రైబ్ కూడా మాకు ఎంతో విలువైంది. అలాగే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఢిల్లీ సీఎం కేజీ అరవింద్ వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం. మన ఢిల్లీ సీఎం కేజీ అరవింద్ వాల్ గారు అహ్మద్ పార్టీ అధినేత కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు లిక్కర్ స్కామ్లో కేసులో అరెస్ట్ అయిన తిహార్ జైల్లో ఉన్న కేజ్రీవాల్ లోక్సభ ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు అనుమతి ఇవ్వమని సీఎం తరపున లాయర్లు కోర్టులో గురువారం పిటిషన్ దాఖలు చేశారు. కాగా కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడానికి ఈడీ వ్యతిరేకించింది. లిక్కర్ స్కామ్ కేసులో ప్రధాన నిందితుడిగా కేజ్రీవాల్ ఉన్నారని, అతనికి ఇప్పుడు బెయిల్ ఇస్తే ఆధారాలన్నీ సాక్షులను ప్రభావితం చేస్తారని ఈడీ కోర్టు ఎదురుగా వాదనలు వినిపించింది. ఇరు వర్గాల వాదనలు విన్న ధర్మాసనం చివరికి కేజ్రీవాల్కు బెయిల్ ఇస్తూ తీర్పును వెల్లడించింది. ఆయనకు షరతులతో కూడిన మధ్యంతర బెయిలును మంజూరు చేస్తూ తీర్పు వెల్లడించింది. జూన్ 1 వరకు బెయిల్ ఇస్తున్నట్లు పేర్కొంది. జూన్ 1 వరకు కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ను మంజూరు చేసింది. జూన్ 2న తప్పనిసరిగా సరెండర్ కావాలని ఆదేశాలు ఇచ్చింది. సీఎంగా బాధ్యతలు నిర్వహించకూడదని పేర్కొంది. లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం మధ్యంతర బెయిల్ను మంజూరు చేయమని ఢిల్లీ సీఎం కోర్టును పిటిషన్ దాఖలు చేయగా విచారణ జరిపిన ధర్మాసనం కేజ్రీవాల్కు సానుకూలంగా తీర్పు ఇచ్చింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరవింద్ కేజ్రీవాల్కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ మార్చి 21న అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఢిల్లీ పరిధిలో 7 పార్లమెంట్ స్థానాలు మే 25న ఓటింగ్ జరగనున్నవి. ఈ నేపథ్యంలో ఆప్ అభ్యర్థి తరపున కేజ్రీవాల్ ప్రచారం చేయడానికి సుప్రీంకోర్టు పర్మిషన్ ఇచ్చింది. జూన్ 2న తప్పనిసరిగా సరెండర్ కావాలని కేజ్రీవాల్ను ఆదేశించింది న్యాయస్థానం. ఇంకా సీఎంగా బాధ్యత స్వీకరించకూడదని స్పష్టం చేసింది.